అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం అది. విష్ణుమూర్తి అవతారాల్లో నరసింహ అవతారం విభిన్నమైందే కాదు, విశిష్టమైంది కూడా. సింగం మనిషి, సంగం మృగర కలిసిన అవతారం కనుక ఈ అవతారం అపురూపమైంది కూడా. భక్తుని కోసం విభిన్నమైన అవతారాన్ని దాల్చి దుష్ట శిక్షణ చేసి భక్తుని నమ్మకాన్ని నిజం చేసిన స్వామికి అంతర్వేది కూడా ఒక వేదిక అయింది. తూర్పుగోదావరి జిల్లా అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరి లక్ష్మీ సమేతుడై కొలువుదీరి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం ఇక్కడ మాఘశుద్ధ సప్తమి నుండి మాఘ బహుళ పాడ్యమి వరకు నవాహ్నికంగా స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అంతర్వేది త్రికోణాకారపు దీవిలో ఉంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కోవెల భక్తుల కోర్కెలు తీర్చే పుణ్యక్షేత్రంగా భాసిల్లుతోంది. అతి ప్రాచీనమైన ఈ ఆలయం ప్రస్తావన పురాణాలలో కూడా ఉంది. సముద్ర తీరాన ఉన్న ఈ ఆలయం ఎంతో విశిష్టతను సంతరించుకుంది. కాశీకి వెళ్ళలేని వారు అంతర్వేది వెళ్ళినా మంచి ఫలితం ఉంటుందని అంటారు. ఇక్కడ పవిత్ర గోదావరిలో స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు. సూత మహాముని అంతర్వేదిని గురించి శౌనకాది మహర్షులకు చెప్పినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తోంది. ఒకసారి బ్రహ్మరుద్ర యాగం చేయాలని సంకల్పించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకుని శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే ఈ ప్రదేశానికి అంతర్వేది అనే పేరు వచ్చింది అని చెప్తారు. వశిష్ఠ మహర్షి ఇక్కడ యాగం చేసిన కారణంగా ఇది అంతర్వేదిగా ప్రసిద్ధి చెందింది. హిరణ్యాక్షుని కుమారుడైన రక్తావలోచనుడు అనే రాక్షసుడు ఈ వశిష్ఠ గోదావరి ఒడ్డున అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుని అనుగ్రహంతో వరం పొందుతాడు. ఆ వరం ప్రకారం రక్తావలోచనని శరీరం నుండి కింద పడిన రక్తపు బిందువుల నుండి మరికొంతమంది అతి బలవంతులైన రక్తావలోచనలు ఉద్భవిస్తారు. ఆ వరగర్వంతో యజ్ఞయాగాలు చేసే వారిని, గోవులను హింసించేవాడు. మరి ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో రక్తావలోచనుడు విశ్వామిత్రుని ఆజ్ఞపై వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు పుత్రులను సంహరించాడు.
వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తే విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై నరసి నరహరి అవతారంలో రక్తావలోచనుడిని సంహరించటానికి వస్తాడు. నరహరి ప్రయోగించిన సుదర్శన చక్రంతో రక్తావలోచనుడి శరీరం నుండి రక్తం పడిన ఇసుక రేణువుల నుండి వేలాది మంది రాక్షసులు జన్మిస్తారు. నరసింహుడు ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచనుని శరీరం నుండి పారిన రక్తం నేలపై పడకుండా చేస్తాడు. అది రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్తావలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రాక్షస సంహారం తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడని ప్రతీతి. ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధాన్ని శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వపాపాలు హరిస్తాయని విశ్వసిస్తారు. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతా సమేతుడే లక్ష్మణ హనుమంతులతో కూడి వశిష్ఠాశ్రమాన్ని లక్ష్మీ నరసింహమూర్తిని దర్శించి సేవించినట్లుగా, ఇక్కడే కొన్ని రోజులు నివసించినట్లుగా శిలాశాసనాల వల్ల మనకు తెలుస్తోంది. ద్వాపర యుగంలో పాండవ మధ్యముడు అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ అంతర్వేదిని దర్శించినట్లు చేమకూర వెంకటకవి తన విజయ విలాసంలో, శ్రీనాథ కవి సార్వభౌముడు హరివిలాసంలో రచించారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయం మూడు వందల ఏళ్లకు పూర్వం నిర్మించినట్లు తెలుస్తోంది. పల్లవులచే నిర్మితమైన తొలి ఆలయం శిథిలమైపోతే మళ్ళీ ఈ ఆలయాన్ని నిర్మించారని తెలుస్తోంది. ఈ ఆలయం మొగల్తూరు రాజవంశీకుల అధీనంలో ఉంది. ఈ నరసింహావతారం ఇక్కడ వేరే విధంగా ఉంది. అంటే మరి అనేక యుగాల్లో అనేక సార్లు అవతారాల్ని దాలుస్తూ ఉంటారని చెప్తున్నారు కదా. ఇక్కడ ఈ రాక్షసుణ్ణి సంహరించటానికి ఆయన వచ్చాడు అని, రక్తావలోచనుడనే రాక్షసుణ్ణి సంహరించటానికి ఈ రూపాన్ని ధరించి వచ్చాడు. ఇక్కడ అంతర్వేదిలో ఆయన ఉన్నాడని మనకి చక్కని క్షేత్ర స్వామి యొక్క విషయాల్ని మనం తెలుసుకున్నాం. జై నరసింహస్వామికి. సర్వే జనా సుఖినో భవంతు.